ముద్ద ముద్ద ఓ గుడ్డ కప్పి తీసుకురావడం తెలీదు
దీనికి ఎలా తెలుస్తుంది వశీకర్? ఇది హ్యూమన్ కాదు, హ్యూమనాయిడ్. మానవం అంటే ఏమిటో ఈ మెషిన్కి తెలిసేలా ఎలా చేస్తావు?
ప్రొఫెసర్.
సారీ వసి, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న వీడియో CNN, times అని అన్ని మీడియాలను వేసి రచ్చ చేస్తున్నారు. డిఫెన్స్ మినిస్ట్రీ నుండి ప్రెషర్, నీ రీసెర్చ్ ఆపమని.
లేదు ప్రొఫెసర్, నేను ఆపలేను. వీడి స్కీమ్లో కొన్ని చేంజెస్ చేసి నేను బాగు చేస్తాను.
ఎలా కుదురుతుంది వసి? దీనికి ఆడామగ తేడా తెలీదు, మానవ అవమానం తెలీదు, మానవ స్పందనలంటే తెలియని జడ ఇది.
నేను దీనికి మానవ స్పందనలు కలిగించగలను.
ఇంపాసిబుల్. అది దేవుడికి మాత్రమే సాధ్యం.
మనిషి చేయలేడు అనుకున్న ఎన్నో విషయాలు చేశాడు professor. You are my senior.
అందుకే చెప్తున్నాను, it's a waste of time and energy.
10 ఏళ్ళు ప్రొఫెసర్, 10 ఏళ్ల శ్రమ, దానికి ఫలితమే లేదా?
ఉంది, కానీ వేరే విధంగా. నాకు విదేశాల్లో ఎన్నో రోబాటిక్ కంపెనీస్తో కాంటాక్ట్స్ ఉన్నాయి. దీన్ని నాకు ఇచ్చేసావంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్కు అమ్మి పెడతాను.
నో ప్రొఫెసర్, డబ్బు కోసం నేను దీన్ని చేయలేదు. దీన్ని సైన్యానికి అందించాలన్నదే నా లక్ష్యం.
ఆ అవకాశమే లేదు. ఇది నా దగ్గరికే వచ్చి తీరాలి ఇవాల్యుయేషన్కి.
నాకు ఆఖరి అవకాశం ఒక్కటివ్వండి please.
Okay, take a month and try again. అప్పటికి కుదరకపోతే దీన్ని డిస్మాంటిల్ చేసి తూకానికి వేసి ఖర్జూర పళ్ళు కొనుక్కు తిను. గుండెకి ఎంతో మంచిది, నీకు చాలా అవసరం.
సార్, మేమిద్దరం 5 ఏళ్లుగా ఈ ల్యాబ్లోనే గొడ్డులా కష్టపడుతున్నాం.
చెప్పు దెబ్బలు కూడా తిన్నాం.
మీ ల్యాబ్లో ఏదైనా రీసెర్చ్ పొజిషన్ ఉంటే చెప్పండి సార్.
చిట్టి యొక్క న్యూరల్ స్కీమా గురించి మీకేం తెలుసు?
అది తప్ప మిగిలినవన్నీ తెలుసా?
అవసరమైతే మిమ్మల్ని పిలుస్తాను.
ఏం చేస్తున్నారు డాక్టర్? నీకు సాఫ్ట్వేర్ హార్మోన్స్ ఇన్స్టాల్ చేస్తున్నా. స్పందన ఉంటే కదా హార్మోన్స్ ఉత్పత్తి అయ్యేది డాక్టర్. రివర్స్ మ్యాపింగ్ చేయబోతున్నాను. చిటి, ప్రపంచంలో మనిషి పుట్టుకనేది ఓ విలక్షణమైన ప్రమాదం లాంటిది. ఈ అండపిండ బ్రహ్మాండంలో మనిషికి ప్రాణంతో పాటు జ్ఞానం కూడా అనుకోకుండా ఏర్పడింది.
ప్రాణం అంటే ఏమిటి?
DNA అనే అతి ముఖ్యమైన మూలకణం.
ఇదే నా ప్రాణం.
ప్రాణం అనేది ఫార్ములా కాదు. అయ్యో, నీకెలా చెప్పాలి? ఒక బ్యాక్టీరియాకి ప్రాణం ఉంది, సోడియంకి లేదు.
నాకు
నీకు చిట్టి, చిట్టి, జాగ్రత్త. ఏదైనా మార్పు తెలుస్తుందా?
తెలుస్తోంది.
ఏంటి ఏంటి?
మీ గడ్డం 0.5 mm పెరిగింది.
Stop joking you fool! నీలో ఏదైనా మార్పు తెలుస్తోందని అడిగాను.
లేదు.
వేస్ట్, వేస్ట్ రా నువ్వు, శుద్ధ వేస్ట్, మొద్దు దద్దమ్మా.
వసీ, కామ్ డౌన్.
నువ్వు కసనా, ఇవన్నీ అసలు తెలిస్తే కదా. మట్టి బుర్ర, టైటానియం బుర్ర.
వసీ ప్లీజ్.
నిద్ర లేదు సనా, తిండి లేదు, నీతో మాట్లాడలేదు. ఎన్ని రోజులు, ఎన్ని రోజులు కష్టపడ్డాను తెలుసా? ఎన్ని నేర్పించాను, ఎన్ని రకాలుగా నేర్పించాను. నిలబడ్డాడు చూడు లాంపస్ లాగా, దున్నపోతులా, యూస్లెస్ ఫెలో, యూస్లెస్ మెషిన్. నిన్ను డిస్మాంటిల్ చేసేస్తాను రా.
అనవసరంగా నన్ను తిట్టకండి. మీరు చెప్పినవన్నీ కరెక్ట్గా చేశాను. ఇంకా మీరు అనుకున్నట్టు రాలేదంటే తప్పు నాది కాదు, మీది. నన్ను వేస్ట్ అంటే మీరు వేస్టే.
ఏం కూసారా?
వసీ, వసీ, చిట్టి కోపం వస్తుంది.
వదులు నన్ను, వదులుతున్నా, వదులు.
యా.
My God.
ఆ.
లతకి నొప్పులు వచ్చాయి, చాలా సీరియస్ కండిషన్, త్వరగా రా.
వచ్చేసాం వచ్చేసాం లతక్క, భయపడకండి. మరీ కాంప్లికేటెడా డాక్టర్?
నువ్వు ఇక్కడేగా చదువుతోంది. ఫీటల్ కాస్, బిడ్డ తలకిందులైంది, మెడకు పేగు చుట్టుకుంది, dropping pulse rate, blood loss, ఉండాల్సిన కాంప్లికేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇద్దరిలో ఒక ప్రాణాన్ని కాపాడడమే కష్టం.
అయ్యో, పెళ్ళైన కొత్తలోనే ఆవిడ హస్బెండ్ మిలిటరీలో చనిపోయారు. ఈ బిడ్డ కోసమే ఆవిడ ప్రాణాలతో ఉన్నారు. ప్లీజ్ ఎలాగైనా ఇద్దరు ప్రాణాలు కాపాడండి.
నే కేవలం ప్రయత్నం మాత్రమే చేయగలను సనా, ఆ పైన.
నేను ప్రయత్నించనా?
మీరెవరు? డాక్టరా?
కాదు, I'm Chitti the robot.
రోబాటా?
చిట్టి నీ వల్ల అవుతుందా?
Why not?
Sorry, మేము దీనికి అనుమతించటం కుదరదు. ఇది ల్యాబ్ కాదు, లేబర్ వార్డ్. రెండు ప్రాణాలు అండర్ టోటల్ రిస్క్. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న మాలాంటి వాళ్ళకే this is night Mare.
నేను చేయగలను. సనా ఎగ్జామ్స్కి నేను చదివాను.
సనా కూడా చేయడానికి వీల్లేదు. సిసేరియన్ చేయడానికి you need qualification and experience. This is against the medical law.
Caesarean అవసరం లేదు, నేను నార్మల్ డెలివరీ చేయగలను.
It's impossible. ఇద్దరు చచ్చిపోతారు. She's bleeding.
Plasma transfusion చేయొచ్చు.
బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది. ఎనీ టైం ఫిట్స్ రావచ్చు.
మ్యాక్సెల్ఫ్ రెజిమన్ ఇవ్వచ్చు.
Pelvic disproportion, normal delivery possible కాదు.
పాసిబుల్. సింఫియాస్టమీ చేయొచ్చు. పాతకాల ప్రసవ పద్ధతి, నడుము ఎముకల్ని వదులు చేయటం.
Presentation of the
శబ్దం చేయకండి, బాబు భయపడతాడు.
We are making history. మొదటిసారిగా ఒక రోబో పురుడు పోస్తోంది.
బాబు అచ్చం మీలాగే ఉన్నాడు. చూస్తారా? డాక్టర్, వైఫై ఆన్ చేయండి. అల్ట్రాసౌండ్ వీడియో స్ట్రీమ్ చేస్తాను.
My God, it's unbelievable.
రొబాటిక్స్లో ఇది ఒక మైల్ స్టోన్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇది ఒక సాధన.
అయ్యో డాక్టర్,
She's dying.
ఇంకా 95 సెకండ్సే.
లతక, లతక, ఇటు చూడండి, కళ్ళు తెరిచి చూడండి.
అలా మెలకువగా ఉండండి. వస్తూ ఉన్నాడు. సరిగ్గా 4:44.44కి పుట్టబోతున్నాడు.
అయింది. ఇంకా 55 సెకండ్సే. ఇక 35 సెకండ్సే.
అక్క, అక్క, లతక్క, లతక్క.
Welcome.
Great.
Excuse me, ఇప్పుడు చిట్టిని అప్రూవ్ చేస్తారా?
తప్పకుండా. కానీ ఇక మీద నీకు అన్ని ప్రాబ్లమ్సే.
Chitti, wow, Chitti, you are really great. You are mind blowing. What?
కథ ఇప్పుడే మొదలయ్యింది. Wait and watch.